మా షాపులు ఇవి. ఎవరైనా సరే రావాలి అనుకుంటే వైఎస్ఆర్ రోడ్ నుంచి స్ట్రైట్గా వస్తే చాలు, ఇదే దారి అనమాట. ఇలా వస్తే కుడి చేయి వైపు రెండు షాపులు ఉంటాయి, మధ్యలో వినాయకుడు ఉంటాడు. ఇక్కడికి వచ్చి ఆగితే ఆయిల్ అనేది ఇస్తాను. ఇప్పుడైతే నేను మిషన్ దగ్గరికి వెళ్తున్నా. మిషన్ దగ్గర నేను జాకెట్లు కుట్టించుకుంటాను అనమాట. అక్కడ ఆయిల్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను. అయిన వాళ్ళకి మనం ఎవరైనా సరే ఇంట్లో పని చేసే వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి ఇస్తాం అనుకోండి, ఎవరు కొట్టరు. స్నేహితులైనా అయిన వాళ్ళకైనా సరే మనం రూపాయి ఇచ్చినా సరే మనం అనేసరికి నిర్లక్ష్యం వచ్చేస్తుంది. అదే బయట వాళ్ళు అయితే మాత్రం ఎవరైనా కొడతారు. రూపాయి ఇవ్వకోకుండా వాళ్ళు ఎగ్గొట్టినా వాళ్ళే కొడతారనమాట. మనం నిజాయితీగా ఇచ్చినా కూడా మనకి నచ్చమో తెలియదు. మళ్ళీ మాట్లాడడానికి అయితే అబ్బా చాలా స్మూత్గా మాట్లాడతారు. ప్రేమ అసలు ఎంత ప్రేమ వచ్చేస్తుందో. చైత్ర కుక్క. అందుకే అయిన వారికంటే బయట వారే నయం, ఒక రూపాయి పోయినా పర్లేదు. అందుకే బయట కుట్టించుకుంటాను అనమాట జాకెట్లు అయితే. నేను మిషన్ వచ్చు కానీ టైం సరిపోక బయట ఇచ్చేస్తున్నాను.